అందరికీ నమస్కారం. నా పేరు బద్దం సంపత్ రెడ్డి, కాసింపేట గ్రామం, గన్నవరం మండల్. మేము ఈ LAVIN846 తేవడం వల్ల మేము ఈ క్రాప్ బాగుంది, అధిక దిగుబడి ఉంది. వరి కూడా దోమపోటు మరియు ఎలాంటి తెగులు లేవు. మేము వరి అలుకుడు చేసిన తర్వాత అప్పుడు మనకు వీళ్ళు చెప్పిన ప్రకారం ప్రతి ఒక్కటి ఫాలో అవడం జరిగింది. అప్పుడు 15 రోజులు అప్పుడు ఒకసారి తిమ్మెడ చల్లడం జరిగింది, 4G మళ్ళీ ఒకసారి స్ప్రే చేయడం జరిగింది. ఇప్పుడు ఎలాంటి తెగులు లేవు, దోమపోటు కానీ మెడ విరుపు కానీ ఎటువంటి తెగులు లేవు. ఒకటేసారి స్ప్రే చేసాం, ఇంతవరకు స్ప్రే కూడా చేయలేదు మేము. ఇక యూరియా చేసినాం అంతే. దాదాపు ఒక ఎకరానికి 30 క్వింటాల పైన వస్తుంది మేము అనుకుంటున్నాము. చూడాలి, కటింగ్ అయినాక ఎంతో తెలుస్తుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేయదగిన పంట ఇది. మళ్ళీ రేపు వచ్చే ఎండాకాలం కూడా అందరూ వేయవలసిందిగా మా గ్రామ రైతులందరూ కూడా మేము చూపించడం జరుగుతుంది. ఈసారి కటింగ్ అయితే కూడా మామూలు ఎంత వస్తుందని మేము అందరూ కూడా ఒకసారి చెప్పడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఈ యొక్క పంట వేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. దీనికి ఎక్కువ చీడపీడలు మరియు దీనికి బాగా తట్టుకునే శక్తి ఉందని మేము అందరం చూడడం జరిగింది.